ఈరోజు అలిశెట్టి ప్రభాకర్ కవి గారి జయంతి కార్యక్రమం. మరి అతి చిన్న వయసులో మరి కలంతో ఎన్నో పుస్తకాలు రచించి మరి రాబోయే భావి తరాలకు మరి ఈ సమాజంలో ఇవి జరుగుతాయి, ఇప్పుడున్న సమాజంలో ఈ పద్ధతి ఉన్నది అని ముందు తరాలకు తెలియజెప్పి మరి వారి పుస్తక రూపేణ మరి నిజంగా దాన్ని మరి మనమందరం మరి మిత్రులు అందరూ చెప్పినట్టుగా ఆ పుస్తకాలు చదివి మరి ఇప్పుడున్న పద్ధతులల్లా మరి ఈ తరానికి మరి ఏం అవసరం ఉన్నది అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయవలసిన అవసరం ఉన్నది. దాన్ని కూడా మనం వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రావు గారికి వచ్చేంత పేరు అలిశెట్టి ప్రభాకర్ గారికి రావాలి. కానీ ప్రజల కన్నీళ్లను, ప్రజల దుఃఖాలను, ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా కేవలం కళాన్ని, తన బలాన్ని నమ్ముకున్నటువంటి గొప్ప కలం యోధుడు అలిశెట్టి ప్రభాకర్ గారు. అటువంటి వ్యక్తి వాస్తవిక కవిగా సమాజాన్ని చైతన్యపరిచేటువంటి వ్యక్తి. ఒక మాట చెప్పాలంటే తాను పండై తను ఒక కుండై అనేటువంటి ఒక పదాన్ని ఎంత అద్భుతంగా అంటే కేవలం పైసల కోసం తనవును తాకట్టు పెట్టేటువంటి ప్రజల కన్నీటిని కూడా తన అక్షరాలను ఆయుధాలుగా చేసుకొని చైతన్యవంతం చేసినటువంటి గొప్ప కవి అలిశెట్టి ప్రభాకర్ గారు అని మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఆధునిక కవిత్వంలో ప్రజలను అంటే సబ్బండ వర్గాలను, సబ్బండ ప్రజలను, ధనవంతులను, దరిద్రులను, కన్నీళ్లను తన కవిత్వం ద్వారా సమాజానికి తెలియజేసినటువంటి వ్యక్తి అనతి కాలంలోనే, జీవించిన కొద్ది కాలంలోనే సమాజానికి అంకితమై తన కళాన్ని ఉపయోగించినటువంటి గొప్ప కలం యోధుడుగా అలిశెట్టి ప్రభాకర్ గారు చెప్తారు. కాబట్టి ఆ సూర్య కిరణాలను, నులివెచ్చని కిరణాలను ఆధునిక కలంలో, ఆధునిక కవిత్వంతో ఆ యువతకు, ప్రజలకు అందించాలనేటువంటి ఒక భావజాలంతో ముందుకు పోవాలని ఆశిస్తూ వారికి, వారి ఆశయాలకు ముందుకు తీసుకుపోయేటువంటి ఒక మార్గంలో మేముంటామని ఒక రీసెర్చ్ స్కాలర్గా, తెలుగు పరిశోధక విద్యార్థిగా నేను ఈ అక్కన్నపేట చౌరస్తాలో ప్రమాణం చేస్తున్నాను. జోహార్ అలిశెట్టి ప్రభాకర్, జోహార్ అలిశెట్టి ప్రభాకర్.
ప్రముఖ కవి, సాహితీవేత్త, రచయిత, చిత్రకారుడు, కీర్తిశేషులు స్వర్గీయ అలిశెట్టి ప్రభాకర్ గారి 72వ జయంతి మరియు 33వ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన మీరందరికీ నమస్కారం తెలియపరుస్తూ, ఒక మహనీయుడు 39 సంవత్సరాల కాలంలోనే, అంటే ఎంతకాలం జీవించినాం అనేది కాకుండా సమాజానికి ఏమిచ్చినాం అనే దృక్కోణంలో ఆలోచిస్తే చాలా పేద బడుగు బలహీన వర్గాల పక్షాన చాలా కవితలతో వారిని ప్రేరేపించి వారికి ఒక ఉద్యమ స్ఫూర్తిలా నిలిచిన అలిశెట్టి ప్రభాకర్ గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఈ సందర్భంగా అలిశెట్టి ప్రభాకర్ అంటే తెలంగాణ శ్రీశ్రీగా పేరు పొంది చిన్నప్పుడే 19 సంవత్సరాల వయసులోనే కలము చేతబట్టి అప్పుడున్న సామాజిక రుగ్మతను రూపుమాపడానికి అతను కలంతోనే సమాధానం చెప్పాడు. తూటాల్లాంటి అక్షర ఆయుధాలను ప్రయోగించి ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక దృక్పథంతో ఒక ఉద్యమాన్ని సృష్టించిన ప్రముఖ కవి, సాహితీవేత్త అలిశెట్టి ప్రభాకర్ గారు. అతని గురించి చెప్పాలంటే మనం సిటీ లైఫ్ పుస్తకాన్ని చదవాలి. నగర జీవన విధానం గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న దాని గురించి అప్పుడే ఊహించి రాసిన పుస్తకం ఇప్పుడు నిజమవుతుంది. ఆ సిటీ లైఫ్ పుస్తకంతో అతని పేరు బయటికి వచ్చింది అని నేను భావిస్తున్నాను. అతనికి ఈ సందర్భంగా అలిశెట్టి ప్రభాకర్ గారికి జయంతి మరి వర్ధంతి నివాళులు మరొకసారి అర్పించు. జోహార్ అలిశెట్టి ప్రభాకర్, జోహార్ అలిశెట్టి ప్రభాకర్ గారు.
చాలా విచిత్రమైనది. ఎందుకంటే ఒక ప్రజాకవి, పేదల పక్షాన రచించే రచయిత, అదేవిధంగా తెలంగాణ శ్రీశ్రీ, అదేవిధంగా ఒక బద్దం భాస్కర్ రెడ్డి అలియాస్ చిరబండరాజు, అదేవిధంగా ఒక కేజీ సత్యమూర్తి అలియాస్ శివసాగర్, అదేవిధంగా గుమ్మడి విఠల్ అలియాస్ గద్దర్, ఆ రకంగా ఒక శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు, ఆ రకంగా అటువంటి కోవకు చెందిన మహారచయిత ప్రజాకవి మన అలిశెట్టి ప్రభాకర్. అలిశెట్టి ప్రభాకర్ అంటేనే అక్షరాల తూటాల ఉండి అలిశెట్టి ప్రభాకర్ అక్షరాల తూటాలుగా తన కవిత్వంలో కనబడుతుంది. సామాన్యునికి కూడా అర్థమయ్యే రీతిలో ఉంటుంది. ఒక సామాజిక రుగ్మతల గురించి అనేక పాఠశాల ద్వారా సిటీ లైఫ్ లోపల తన కవిత్వాన్ని ఉంచడం జరిగింది. అలిశెట్టి ప్రభాకర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల లోపల మధ్యతరగతి పద్మశాలి కుటుంబం లోపల జన్మించడం జరిగింది. అది ఈ రోజే యాదృచ్ఛికంగా ఈ రోజే మరణించడం జరిగింది. నిన్న వడ్డే ఓబన్న 39 సంవత్సరాలు బతికిండు, వివేకానందుడు 39 సంవత్సరాలు బతికిండు. అదే కోవ లోపల అలిశెట్టి ప్రభాకర్ కూడా 39 సంవత్సరాలు బతికిండు. నిజంగా కాలం ఎంత విచిత్రమైందో చూడండి. అదేవిధంగా అలిశెట్టి ప్రభాకర్ యొక్క మనకు అంటే జీవితం, జీవించడం రెండు వేరువేరు అన్నట్టు. అంటే జీవితం అనేది 93 లోపల పరిసమాప్తి అయితే దాన్ని తారుమారు చేస్తే దాన్ని తారుమారు చేస్తే వచ్చేది 39, అంటే 39 సంవత్సరాలు జీవించింది. చూడండి, ఆ విధంగా గణితాత్మకంగా కూడా మనకు ఒక యాదృచ్ఛికంగా మనకు అక్కడ మరణం అదేవిధంగా జీవించడం అనేది కూడా మనకు జరిగింది. మిత్రులారా, అప్పుడు జగిత్యాల సిరిసిల్ల రైతాంగ పోరాటాలు అలిశెట్టి ప్రభాకర్ను ప్రభావితం చేసింది. ఆ రకంగా అనేక కవిత్వాలు రాసింది. అనేక కవిత్వాలు రాసి అక్కడున్న సమాజాన్ని ప్రశ్నించిండు. అదేవిధంగా పాలకులను కూడా ప్రశ్నించిండు. పాలకులను ఎప్పుడు కూడా పాలకులను ప్రశ్నించే విధంగా ఉండాలి, ప్రజల వైపులుగా ఉండాలని తన జీవితాన్ని మొత్తం కూడా మరి సమాజానికి అంకితం చేసిండు. ఆయనే నిజంగా ఆయన ఆర్థికంగా దరిద్రాన్ని అనుభవించినా కానీ ఆయనకు భావదరిద్రం లేదు. ఆ రకంగా అటువంటి మహాకవి, అటువంటి ప్రజాకవి ఆలోచన విధానాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలి. ముందుకు తీసుకుపోయినప్పుడే నిజంగా మన అందరం కూడా నిజమైన నివాళులు అర్పించినట్లు ఉంటుందని మరొకసారి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు గ్రేట్ పోయిట్, గొప్ప రచయిత, సాంఘిక సామాజిక పరిస్థితుల మీద ప్రజలను చైతన్యం చేసి ఆలోచింపజేసిన రచనలు చేసినటువంటి అలిశెట్టి ప్రభాకర్ గారి పుట్టినరోజు యాదృచ్ఛికంగా ఆయన వర్ధంతి రోజు ఇవాళ జరగటం, ఆయన కొన్ని సంవత్సరాలు బతికుంటే ఎన్నో రచనలు చేసు వారి యాది సభలో ఉన్నటువంటి మిత్రులు వీరన్న, శివన్న, చాలామంది సోదరులు పేరు పేరున, electronic media, print media, Ramana, Pavan Bhai, Padmashali సేవా సంఘం, ఏదైనా ఒక వేమన, ఒక శ్రీశ్రీ, ఒక శివసాగర్, తర్వాత ఒక అలెగ్జాండర్, ఒక వివేకానందుడు, తర్వాత గొప్ప గొప్ప యేసుక్రీస్తు, గొప్ప గొప్ప వాళ్ళు కూడా తక్కువ సమయం బతికారు, 40 ఏళ్ళు దాటి ఎవరు బతికారు. కానీ వాళ్ళ జీవితం, వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చేసిన పనులు ప్రపంచంలో 2000 ఏళ్ళైనా గుర్తుంటారు. అందులో కూడా అలిశెట్టి ప్రభాకర్ గారు కూడా వారి జీవితం మరో శ్రీశ్రీ బాగా వారి జీవితం నడిచిందని మన వీరన్న అంటాడు. ఎన్నో రచనలు చేశారు. నేను కూడా చాలా వారి రచనలు చదివిన, పేపర్లలో కూడా వారి స్టేట్మెంట్లు చదివిన, వారు రాసినటువంటి పుస్తకాలు కూడా, వారు రాసిన కవిత్వాలు కూడా అన్ని మాటలే. వేమన గారు మాటలు చెప్పినట్టే అలిశెట్టి ప్రభాకర్ గారు కూడా చెప్పిన అన్ని మాటలు.
తాను ఎదుటోళ్లకు పండై తాను పుండై అనే ప్రతి విషయాన్ని అసెంబ్లీలో ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, పార్లమెంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, 1982లో తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇవాళ కూడా 2026 సంవత్సరంలో కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మనం ఏం చేయాలి, మనం ఎట్లా చైతన్యం కావాలి, ఎట్లా మార్పు పొందాలి, ఇట్లనే మాట్లాడుకునుడు వినుడు పోయి మనం వాళ్ళ ఎదుటోళ్ళు చేసే మోసాలు లేకపోతే మనకు తెలిసి ఉన్నా కూడా తెలియనట్టు మళ్ళా మనం ప్రవర్తించడం కొంత కరెక్ట్ కాదని సందర్భంగా వారిని గుర్తు చేస్తూ, స్వామి వివేకానందుడు కూడా చాలా చిన్న వయసులోనే చనిపోయిండు. ఆయన ప్రపంచ మేధావి, ప్రపంచ సర్వమత సమ్మేళనం కూడా ఆయన అడ్రస్ చేసిండు, ఆయన ఎన్నో రచనలు చేసిండు. ఆయన పుట్టినరోజు జాతీయ యువకుల దినోత్సవం. మరి ఇవాళ మేక్ ఇన్ ఇండియా అని అంటాను, కానీ రామానంద తీర్థ విగ్రహం చైనా నుంచే తెచ్చుకున్నాం, సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఢిల్లీలో పెట్టింది చైనా నుంచే తెచ్చుకున్నాం, వల్లభాయ్ పటేల్ విగ్రహం గుజరాత్లో పెట్టింది చైనా నుంచే తెచ్చుకున్నాం. ఇండియా అంటే ఇష్టం లేదు, సరే భారతీయ అందాం, మరి మేక్ ఇన్ ఇండియా అనేది ఎందుకు పెట్టుకున్నాం? పెద్ద పెద్ద విగ్రహాలు, బాహుబలి లాంటి పెద్ద పెద్ద విగ్రహాలు కర్ణాటకలో రాతి విగ్రహాలే వందల ఫీట్ల IT కూడా మనోళ్ళు చేయగలిగారు. అంటే అలిశెట్టి ప్రభాకర్కు, స్వామి వివేకానంద ఆలోచనలకు, యువకులకు, మన చైతన్యానికి, ప్రజలకు ఏమి ఉపయోగపడతాయో ఇవన్నీ చెప్పిన గొప్ప మేధావులు. కాబట్టి మనం ఒకరోజు బతికినాం అనేది కాదు, ఒకరోజు ఎంత చైతన్యమైనాం, ఎంత మార్పు చెందినాం, ఎంత ఆలోచించగలుగుతున్నాం, ఎంత ఎదుటి ఆలోచింపజేయగలుగుతాను అనే విషయాలు వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన పాటలో మొత్తం పోకున్న పైసంతం పోయినా వాళ్ళను నిజంగా స్మరించుకుని వాళ్ళ పాటలు మనం నడిచినట్టే అని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి, వర్ధంతి కూడా కావటం, తర్వాత ఇవాళ వివేకానందుడు గారి పుట్టినరోజు కూడా కావటం మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.